ఏదన్నా ఉంటే ఇట్లా బట్టి ఇట్లా లాగుతా ఉంటే ఒక చోట వేడి వచ్చి అంటుకుంటుంది కదా, దాన్ని ఏమంటారు అంటే ఫోకల్ పాయింట్ అంటారు. ఫోకల్ పాయింట్ ఎట్లంటే అట్లా పెడితే రాదు దాని మీద ఆ ఫోకల్ పాయింట్. ఏం చేయాలి, భూతద్దాన్ని ఎండ పక్కకు పెట్టి ఇట్లా ఇట్లా ముందుకు వెనక్కు అంటా ఉంటే ఎప్పుడో ఒకసారి ఏమవుతుంది, భూతద్దంతో ఒక చుక్కలాగా పడుతుంది. ఆ చుక్కలాగా పడిండే చోట ఏమొస్తుంది, వేడి వచ్చి ఆ కాగితం ఏమైపోతుంది, కాలిపోతుంది. అవునా? అదే ఫోకల్ పాయింట్ మనం ఎక్కడ వాడతామంటే భూతద్దంతో ఏదైనా అక్షరాలు కానీ చిన్న వస్తువులు కానీ చూడాలంటే ఊరికే పెట్టుకుంటే మసగ మసగగా కనిపిస్తుంది. ఆ భూతద్దాన్ని ఏం చేయాలరా, వెనక్కు ముందుకు వెనక్కు జరుపుతా ఉంటే ఒకానొక పాయింట్ దగ్గర మనకు ఎట్లయితే కాగితం కాలేదానికి చుక్క వస్తుందో అదే విధంగా ఇక్కడ ఏమొస్తుంది అంటే మనకు ఫోకల్ పాయింట్ దగ్గర ఆ వస్తువు క్లియర్గా పెద్దదిగా కనిపిస్తుంది. కనిపిస్తుందా కనిపిదా? సేమ్ అదే ప్రిన్సిపల్తో భూతద్దంలో అయితే ఒకే భూతద్దం ఉంటుంది. ఇక్కడైతే ఎన్ని ఉంటాయంటే నాలుగు ఉంటాయి. అట్లే ఫోకస్ చేయాలి. ఆ ఫోకస్ చేయడానికి మనకేమున్నాయి నాన్న ఇక్కడ ఇక్కడ మేజర్ అడ్జస్ట్మెంట్ మైనర్ అడ్జస్ట్మెంట్ అనేది రెండు ఉన్నాయి. ఈ అడ్జస్ట్మెంట్లను ఏం చేస్తారా వాళ్ళ మనము, మీరే ఇంతకు ముందు ఒకరు చూపించినారు కదా, వీటిని అడ్జస్ట్ చేస్తా ఏం చేస్తామంటే మనము ఫోకస్ చేసి చూస్తాం. ఆ ఏ వస్తువునైతే చిన్న వస్తువును మనం చూడాలనో ఆ వస్తువుని ఎక్కడ పెట్టాలా, లెన్స్ కింద పెట్టాలా. అవునా? ఈ లెన్స్ కింద పెట్టాలంటే నేరుకు ఇక్కడ పెట్టి చూసేసేందుకులే. మనం అన్నం తినాలంటే ప్లేట్లో ఎట్లా పెట్టుకొని తింటామో అదేవిధంగా ఈ మేజర్ అడ్జస్ట్మెంట్లు మైనర్ అడ్జస్ట్మెంట్లు చేసే వస్తువును మనం చూడబోయే వస్తువును దేని మీద పెట్టి చూస్తాం నాన్న, స్లైడ్ అనే దాని మీద పెడతాం. అంటే మనం దేన్నైతే చూడాలనుకుంటున్నామో ఆ చిన్న వస్తువును తయారు చేసి స్లైడ్ మీద పెట్టి ఆ స్లైడ్ని ఇక్కడ ప్లాట్ఫామ్ అంటారు దీన్ని. ఈ ప్లాట్ఫామ్ మీద ఏం చేస్తామంటే దీని మీద స్లైడ్ ఉంచుతాం. ఆ స్లైడ్ నుంచేటప్పుడు అది ఎండిపోకుండా ఉండేదానికి దాని మీద నీళ్లు లేదా రంగుగా కనిపించేందుకు సాఫ్రిన్ గ్లిజరిన్ అవన్నీ వేస్తాం. ఆ సాఫ్రిన్ గ్లిజరిన్ వేసినప్పుడు అవి ఈ పైన ఉంటాయా, దీని మీద ఉన్నప్పుడు ఇక్కడ పెడతామా, పెట్టినప్పుడు దీన్ని అడ్జస్ట్ చేసినప్పుడు లెన్స్ మీద దానికి ఆనుకునింది అనుకో ఏమైపోతుందిరా దాని మీద, ఆ లెన్స్కి ఏమవుతుందిరా, అతకపోయి లెన్స్ అంతా గలీజ్ అయిపోతుంది కదా. అట్లా అయిపోకుండా అవాయిడ్ చేయడం కోసము మనం దాని మీద ఏం చేస్తామంటే, ఇదిగోండి నా చేతిలో ఏదైనా కనిపిస్తుందా చిన్న ఆబ్జెక్ట్, కవర్ స్లిప్ అంటారు. మనం ఏది తయారు చేసినా దాని మీద ఏం చేయాలంటే ఆ కవర్ స్లిప్తో క్లోజ్ చేయాలి. ఇప్పుడు మీ స్కూల్లో అయితే నాలుగు మైక్రోస్కోప్లు ఉన్నాయి. మళ్ళీ మీ సార్ వాళ్ళని అడగండి, ఆ బయట టేబుల్ వేసి నాలుగు మైక్రోస్కోప్లను పెట్టండి, మీ ఎంట్రుకు పెరుక్కొని చూడండి, మీ గోరు ఒకటి కట్ చేసి దాని కింద పెట్టి చూడండి, నెక్స్ట్ వచ్చేసి మీరు చర్మాన్ని టిట్ టిట్ అని దాన్ని పెట్టి చూడండి. మీ బతుకులు మీ చర్మాన్ని దాకరు, గోర్లు దాకరు, ఎంట్రుకలు దాకరు. అన్ని రకాల సూక్ష్మజీవులు మనకు కనిపిస్తాయి. గోర్లు అయితేరా బూసులు తిరుగుతా కనిపిస్తాయిరా మన గోర్లు, అందుకే నోట్లో గోర్లు పెట్టుకోరాదు అన్నారు. అవన్నీ మీరు చూడాలి, అప్పుడే మైక్రోస్కోప్తో మీకు ఫ్రెండ్షిప్ వస్తుంది. ఇదేమి ఇరిగిపోతున్నానా, హ్యాపీగా వాడండి. కంప్యూటర్లో వాడేవాళ్ళు మీరు కదా, సెల్ ఫోన్లు మొబైల్లో కాస్ట్లీ వాడతారు, ఇదేమి ఇరిగిపోదు, అందరూ వాడండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఒక మైనర్ ఆబ్జెక్ట్ని, చిన్న వస్తువును తయారు చేసి, చిన్న వస్తువు అంటే సైన్స్లో సెల్.
Living cell. Living cell ఎక్కడ చూస్తామంటే ఆనియన్ పీల్ ఎయిత్లో చదివి ఉన్నారు. ఆనియన్ పీల్లో ఉండే లివింగ్ సెల్ను సపరేట్ చేసి, కొన్ని living cells, group of living cells separate చేసి, వాటిని స్లైడ్ మీద పెట్టి, దాని మీద కవర్ స్లిప్ పెట్టి, ఈ ప్లాట్ఫామ్ మీద పెట్టి అడ్జస్ట్ చేసి మనం మైక్రోస్కోప్లో చూస్తాం.